హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు ఇంట్లోనే కల్తీ లేని స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అసలు చేత్తో ముట్టకుండా అలాగే మిక్సీతోటి పని లేకుండా ఫస్ట్ టైం చేసేవారైనా చాలా ఈజీగా మీగడ నుండి వెన్న, అలాగే వెన్న నుండి నెయ్యి తయారు చేసుకునే విధానం వరకు చూపించబోతున్నాను. ఇలా చేసి పెట్టుకున్నారంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ పెరుగుని తోడు పెట్టేసుకున్నాను. ఇలా తోడుకున్న పెరుగుని ఫ్రిడ్జ్లో 5-6 గంటల పాటు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మీగడ అనేది చాలా గట్టిగా తోడుకుంటుంది. ఇలా గట్టిగా కట్టుకున్న మీగడని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ 15 నుంచి 20 రోజుల పాటు స్టోర్ చేసుకున్నాను. ఈ మీగడను ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట పెట్టుకోవద్దండి. ఇప్పుడు ఇలా మీగడను 15 నుంచి 20 రోజుల పాటు కలెక్ట్ చేసిన తర్వాత బయటికి తీసి ఖచ్చితంగా కూలింగ్ అనేది పూర్తిగా పోవాలండి. ఇప్పుడు కూలింగ్ అనేది పూర్తిగా పోయిన తర్వాత ఇలా మందంగా ఉన్న ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి ఈ మీగడని. ఇలా మీగడని వేసేసుకొని జస్ట్ మజ్జిగ కవ్వంతో 3-4 నిమిషాల పాటు ఇలా కలిపేసుకుంటే వెంటనే వెన్నుపూస అనేది ఇలా పక్కకు వచ్చేస్తుందండి. మీరు పాల మీద మీగడ కన్నా పెరుగు మీద మీగడ చేసుకుంటే నెయ్యి అనేది చాలా రోజుల పాటు ఫ్రెష్గా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం నార్మల్ వాటర్ వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ మజ్జిగ కవ్వంతో ఇలా చిలికేసుకుందాం. చూడండి, వెన్న అనేది ఇలా పక్కకు తీసేసుకోవాలి. ఇలా వెన్న అనేది ఒక పక్కకి అనేసుకున్న తర్వాత ఇందులోకి 5-6 ఐస్ క్యూబ్స్ను వేసుకుందాం. లేదంటే ఇక్కడ కూల్ వాటర్ అయినా యూజ్ చేసుకోండి. ఇలా ఐస్ క్యూబ్స్ పూర్తిగా కరిగేతలకి వెన్న అనేది కాస్త హార్డ్గా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోని మజ్జిగను మొత్తము ఒక బౌల్లోకి వంచేసుకోవాలి. ఇక్కడ వెన్న అయితే రాదండి, ఇందులోకి ఓన్లీ మజ్జిగ కానీ లేదంటే మీగడ పలుకులు మాత్రమే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా వంచిన తర్వాత ఈ వెన్నలోకి మరొక 4-5 ఐస్ క్యూబ్స్ వేసుకొని నార్మల్ వాటర్ వేసుకొని మజ్జిగ కవ్వంతో ఒక నిమిషం పాటు ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోని ఐస్ క్యూబ్స్ మొత్తం కరిగి వెన్న అనేది కాస్త హార్డ్గా తయారవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చిన ఎక్సెస్గా ఉన్న మజ్జిగ లేదంటే మీగడ పలుకులను వీటిని కూడా ఉంచేసుకోవాలి. ఇలా ఖచ్చితంగా 2-3 సార్లు ఈ వెన్నను అనేది క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల వెన్న అనేది మంచి సువాసనతోటి, అలాగే మనం నెయ్యి కాచుకుంటాం కదా, అప్పుడు ఎక్కువగా గసి రాకుండా ఉంటుంది. ఇప్పుడు చివరిగా మరొక్కసారి క్లీన్ చేసేసుకుందాము. నేను ఇక్కడ కూల్ వాటర్ వేస్తున్నానండి. ఇలా వేసుకొని మజ్జిగ కవ్వంతో మరొక్కసారి ఇలా కలుపుకుందాం. చూడండి, వాటర్ అనేది ఇలా క్లియర్గా రావాలి. ఇలా 2-3 సార్లు వెన్నని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని వాటర్ కూడా వంపేసుకుందాం. ఇప్పుడు ఈ వెన్నని పక్కకు పెట్టేసుకుందాము.
చూడండి, ఇలా వచ్చిన మజ్జిగని పునుగులు వేసుకోవచ్చు, లేదంటే మొక్కలకైనా వేసుకోవచ్చు అండి. ఇలా వచ్చిన వెన్న నుండి నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెని పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత చూడండి, వెన్న అనేది కరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా స్టార్ట్ అయిన తర్వాత ఇలా మధ్య మధ్యలో అక్కడే ఉండి నెయ్యిని కాచుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి. నెయ్యి ఎక్కువగా గిన్నె అనేది అడుగు పట్టి గస ఎక్కువగా కట్టే అవకాశం ఉంటుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత ఇలా వెన్న మొత్తం కరిగి ఇలా నురుగలాగా వస్తుంది. ఇలా కంటిన్యూయస్గా అక్కడే ఉండి కలుపుకోండి. చూడండి, వెన్న అనేది ఇలా నెయ్యిగా కొంచెం కొంచెంగా తయారవుతుంది. ఇక్కడ మనకు నెయ్యి తయారైందని ఎలా తెలుస్తుందంటే గిన్నెకి అంచులు వెంబడి గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ కనిపిస్తుందండి. ఇప్పుడు మనకు నెయ్యి తయారైపోయినట్లే. ఇప్పుడు ఇలా నెయ్యి అనేది ఇలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ స్టేజ్లో 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇలా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేయండి. ఇలా కరివేపాకు వేయడం వల్ల మంచి సువాసనతో పాటు చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు నెయ్యి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా స్ట్రెయినర్ పెట్టేసుకొని ఒక గిన్నెలోకి మొత్తము వడగట్టేసుకుందాం. ఇలా మనము పెరుగు మీద మీగడతోటి నెయ్యిని చేసుకోవడం వల్ల చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా మొత్తము వడగట్టేసుకున్న తర్వాత చూడండి, నాకు ఇక్కడ గిన్నె అనేది కూడా ఎక్కువగా అడుగు పట్టకుండా గస అనేది రాకుండా ఉంది. ఇలా ఉండడం వల్ల గిన్నె కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, నెయ్యి అనేది ఎంత క్లియర్గా ఉందో. ఇలా వచ్చిన నెయ్యిని ఒక ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా అసలు చేత్తో ముట్టుకోకుండా నెయ్యి తయారు చేసుకోవడము చూపించాను కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ట్రై చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.